మన గార్డెన్లో మంచి పూలు పూయాలన్నా, మంచి కాయలు కాయాలన్నా, మంచి హార్వెస్ట్ రావాలన్నా, మొక్కలు చాలా హెల్దీగా ఉండాలన్నా, చిన్న మొక్కలైనా కూడా చాలా హార్వెస్ట్ రావాలన్నా కూడా మనము రెగ్యులర్గా ఫర్టిలైజర్స్ ఇంకా కేర్ తీసుకుంటూ ఉండాలి. అలాంటి కేర్ తీసుకోవాలనంటే రోజు చేయడం కొంచెం కష్టమే, ప్లాంట్స్కి మనకి హెక్టిక్ అవుతుంది. కానీ వాటిని కొంచెం రోజు చూస్తూ ఉండాలన్నమాట. ప్లాంట్స్ని మనం మామూలుగా పనిచేస్తూ ఉంటే కూడా మొక్కల్ని అలా చూసుకుంటూ వెళ్తూ ఉండాలన్నమాట. ఏదైనా వీక్గా ఉన్నాయా, గ్రోత్ బాగుందా లేదా, మొక్కలు హెల్దీగా లేనప్పుడు ఎప్పుడైనా కూడా కారణాలు ఏంటో మనకి మనమే రీసెర్చ్ చేసుకోవాలన్నమాట. దాని ఆకులు పడిపోవడాలు అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ రీసెర్చ్ చేసుకోవాలి. సో ఇవన్నీ కాక మనము రెగ్యులర్ ఫర్టిలైజేషన్ కూడా ఇస్తూ ఉండాలన్నమాట.
చలికాలంలో ఎక్కువగా మొక్కల మీద ఫంగస్ వచ్చేసి బూజు పట్టినట్టుగా ఉంటుంది చిగుళ్ళ మీద. బూజు పట్టిన తర్వాత అదంతా చిన్న చిన్న పురుగుల్లాగా ఇంకా మళ్ళీ ఆ ఆకులన్నీ కూడా పౌడర్ పౌడర్గా ఇలా ఫామ్ అవుతూ ఉంటుంది. దీన్ని మైల్డ్యూ డిజీజ్ అంటారు. దీన్ని ఈజీగా మనం తొలగించాలంటే ఒక చిన్న పుల్ల తీసుకొని ఇది ఇలా ఎక్కడెక్కడ ఉందో అదంతా క్లీన్ చేసేసేయాలి. ఎందుకంటే ఆ బూజుల్లో అంతా చిన్న చిన్న పురుగులు చేరుతాయి. పురుగులు చేరేసి ఆకులన్నీ పీల్చేసి జాలిలాగా చేసేసి అంతా తినేసి చంపేస్తాయి అన్నమాట ఆ ఆకుల్ని. ఆ మొక్కంతా చచ్చిపోతుంది అలా తినేస్తే. పుల్లతో తీసేస్తే ఏమవుతుందంటే కొంచెం బూజు తగ్గుతుంది. అలాగే దీనిపైన మనం ఒక చిన్న చిట్కా వాడాలి. మనం తినే తినేసేడా ఉంటుంది కదా, అది ఒక పావు స్పూను ఒక లీటర్ నీటిలో కలిపేసి కొంచెం స్ప్రే చేసేస్తే అది తగ్గిపోతుంది అనమాట. ఇలా చిన్న చిన్న చిట్కాలు పాటిస్తే మన మొక్కలు చాలా బాగుంటాయి.
మనము రెగ్యులర్ ఫర్టిలైజేషన్ కూడా ఇస్తూ ఉండాలన్నమాట. చలికాలంలో, వర్షాకాలంలో, ఎండాకాలంలో వేరియస్ ఫర్టిలైజర్స్ ఇవ్వాలన్నమాట. అన్ని సీజన్స్కి ఒకే ఫర్టిలైజర్ ఇస్తే మొక్కలకి అంత ఎఫెక్ట్ పడదన్నమాట. అది కాక రెగ్యులర్గా స్పెసిఫిక్ సీజన్ కాకుండా వారం వారం ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలన్నమాట. చిన్న పాట్స్కి అయితే, చిన్న పాట్స్ కాబట్టి మనము ఓవర్ ఫర్టిలైజేషన్ ఇవ్వలేమన్నమాట. సో కొంచెం కొంచెమే వాటికి ఇస్తూ ఉండాలి. ఆ కొంచెం కొంచెమే ఇస్తూ ఉండాలి కాబట్టి మనం రెగ్యులర్గా వన్ వీక్ కానీ టెన్ డేస్కి కానీ ఇస్తూనే ఉండాలి. సో ఈరోజు మీకు స్పెసిఫిక్ కాలం కాకుండా రెగ్యులర్గా ఇచ్చే ఫర్టిలైజర్ చెప్తున్నాను. ఈ ఫర్టిలైజర్ ఏదైతే నేను మీకు చూపిస్తున్నానో అది అన్ని ప్లాంట్స్కి వేసుకోవచ్చు. కామన్ అన్ని ప్లాంట్స్కి కూడా మనం రెగ్యులర్గా ఇచ్చేయవచ్చు. మనకి ఎప్పుడైనా స్పెసిఫిక్గా మనం ఇవ్వడానికి టైం లేదు అంటే ఇలాంటి మిక్స్ ఒకసారి అన్ని ప్లాంట్స్కి కలిపి ఇచ్చేసేయాలన్నమాట. సో ఇప్పుడు వరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. Welcome to Telugu gardener with arts. అలాగే మీరు నన్ను ఇన్స్టాగ్రామ్ ఇంకా ఫేస్బుక్లో కూడా ఫాలో అవ్వచ్చు.
సో దీంట్లో నేను ఫస్ట్ కలుపుతున్నది ఏంటంటే మస్టర్డ్ కేక్. మస్టర్డ్ కేక్లో మూడు రకాల న్యూట్రియంట్స్ ఉంటాయి. అవి ఎన్పికే అని ఉంటాయి అన్నమాట. అంటే నైట్రోజన్ ఉంటుంది దీంట్లో, ఫాస్ఫరస్ ఉంటుంది, అలాగే పొటాషియం ఉంటుంది. ఈ మస్టర్డ్ కేక్లో నైట్రోజన్ మోతాదు ఎక్కువ ఉంటుంది అనమాట. అంటే నత్రజని ఎక్కువ మోతాదులో ఉంటుంది. ఈ మస్టర్డ్ కేక్ పౌడర్ వాడుతున్నాను. మస్టర్డ్ కేక్ పౌడర్ ఆప్షనల్, అది ఎక్కువ మరీ వాతావరణం వేడిగా ఉందనుకోండి అది ఒమిట్ చేసేయచ్చు, లేదా చాలా తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు నేను తీసుకునేది అయితే త్రీ స్పూన్స్ తీసుకున్నాను, ఎందుకంటే మిగతావన్నీ కూడా కలుపుతున్నాను కదా, అందుకే ఒక త్రీ స్పూన్స్ తీసుకున్నాను. టూ are three spoons అలా తీసుకోవచ్చు. లేదు మరీ వేడిగా ఉందనుకోండి అది ఒమిట్ చేయడమే బెటరు. మస్టర్డ్ కేక్ చాలా స్ట్రాంగ్ ఉంటుంది అనమాట. డబ్బా లాంటిది ఏదైనా ఉంటుంది కదా, దాంట్లో ఈ మస్టర్డ్ కేక్ తీసుకోవాలన్నమాట. మస్టర్డ్ కేక్ అన్ని ప్లాంట్స్కి బాగా పనిచేస్తుంది. మస్టర్డ్ కేక్లో బెనిఫిట్స్ ఏంటంటే పూలు, పళ్ళు అన్నీ కూడా హెల్తీగా గ్రో అవుతాయి అన్నమాట. అలాగే రూట్ సిస్టమ్ అదంతా కూడా బాగుంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి బోన్ మీల్ పౌడర్ అండి. సో ఈ బోన్ మీల్ అంటే ఏంటంటే bones powder, animal bones powder అనమాట. ఇది వాళ్ళు స్టీమ్ చేసేసి అంతా ఎండబెట్టేసి గ్రైండ్ చేసి ఇస్తారు. ఇది చాలా పనిచేస్తుంది అనమాట మన మొక్కలకి. ఎక్కువగా మిరప మొక్కలకి, టొమాటో మొక్కలకి కాల్షియం ఎక్కువగా అవసరం పడుతుంది అనమాట ఆ మొక్కలకి. సో బంతి మొక్కలకి అలాంటి వాటికి ఈ బోన్ మీల్ అవసరం పడుతుంది. బోన్ మీల్ కూడా నేను సరి ప్రమాణంలో తీసుకున్నాను. తర్వాత మా దగ్గర ఇదేదో సిక్సర్ బయోమిక్స్ అనేసి నర్సరీలో కొనుక్కున్నాను. సో దీంట్లో ఏంటంటే నీమ్, ఇంకా వర్మీ కంపోస్ట్, ఇంకా కోకోపీట్ ఉందన్నమాట. సాయిల్ని స్పంజీగా చేస్తుంది, కొంచెం లూజ్గా చేస్తుంది, వాటర్ కొంచెం మాయిస్ట్గా పెడుతుంది అనమాట. ఒకవేళ మనం నీమ్ పౌడర్ వేయకపోతే ఈ బయోమిక్స్ వాడుకోవచ్చు అనమాట. ఫైవ్ స్పూన్స్ తీసుకున్నాను. అలాగే ఎప్సమ్ సాల్ట్, ఎప్సమ్ సాల్ట్ వచ్చేసి ప్లాంట్స్కి చాలా బాగా పనిచేస్తుందండి. ఎప్సమ్ సాల్ట్ ఏంటంటే మెగ్నీషియం సల్ఫేట్. మన సీడ్స్ వేసేటప్పుడు సాయిల్ మిక్స్లో కొంచెం ఇది కలిపితే చాలా బాగా వస్తాయి, సీడ్స్ జర్మినేట్ అవుతాయి. అలాగే ఈ ప్లాంట్కి చాలా బుషియర్గా చేస్తుంది. అంటే చిన్న ప్లాంట్ అయినా కూడా ఎక్కువ కొమ్మలు బాగా వస్తాయి, గ్రోత్ బాగా వస్తుంది అనమాట. ఎక్కువ కొమ్మలు వస్తే ఎక్కువ పూలు కూడా వస్తాయి, దాంతో హార్వెస్ట్ బాగా వస్తుంది అనమాట. చిన్న పాట్స్లో కూడా మంచి హార్వెస్ట్ వస్తుంది. అలాగే గ్రీన్ కలర్ చేస్తుంది, క్లోరోఫిల్ ప్రొడక్షన్ ఎక్కువ ఉత్పన్నం చేస్తుంది అనమాట. అలాగే పెస్ట్స్ అవన్నీ కూడా కంట్రోల్ అవుతుంది అనమాట. సో ఎప్సమ్ సాల్ట్ కూడా నేను ఒక ఫైవ్ స్పూన్స్ వేసాను. చాలా హెల్తీగా గ్రో అవుతాయి, ఫ్రెష్గా కనిపిస్తాయి అనమాట ప్లాంట్స్ ఈ ఎప్సమ్ సాల్ట్ వాడటం వల్ల. ఈ నాలుగు కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి, బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ గడ్డలు గడ్డలుగా ఉన్నట్టు అనిపిస్తే గ్లౌజ్ వేసుకొని చేతితో మిక్స్ చేసేసేయండి మంచిగా.
చాలా బాగా మిక్స్ అయిపోవాలి. సో నా దగ్గర పాట్స్ చాలా చిన్న చిన్నవి ఉన్నాయి కాబట్టి, చాలా చిన్నవి అంటే just four five inches pots అయినా అవన్నీ కూడా. సో ఇది ఫస్ట్ మనం చేసుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడైనా కూడా ఫర్టిలైజేషన్ ఇచ్చే ముందు కొంచెం సాయిల్ని ఇలాగా గుల్లబరుచుకోవాలి. ఇలా చేసుకుంటే ఏమవుతుందంటే దానికి ఎయిరేషన్ అవుతుంది అనమాట ప్లాంట్కి, రూట్కి. రూట్కి ఎయిరేషన్ అవ్వటం వల్ల రూట్స్ బాగా గ్రో అయ్యి ప్లాంట్ చాలా హెల్తీగా వస్తుంది. సో ఇలాగ బాగా కలిపేసుకొని మనము ఈ అన్ని ఫర్టిలైజర్స్ కూడా బాగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న పాట్స్ కాబట్టి అర స్పూనే వేస్తానండి నేనైతే. ఈ పాట్లో అటు చిన్న మొక్క ఉంది కాబట్టి నేను ఇటు సైడ్ వేసాను, ఎందుకంటే అది మళ్ళీ దెబ్బతింటుందని. సో ఇలాగా హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకుంటాను. తర్వాత ఇమీడియట్గా నీళ్ళు వేసేసుకోవాలి. వీలైతే నీ షాడోలో పెట్టుకోవాలి. అండ్ మనం నీళ్ళు వేసిన తర్వాత పాట్లో నుంచి నీళ్ళన్నీ మంచిగా ఇలాగా సీప్ అయిపోవాలి, అంటే బయటకు వచ్చేసేయాలి. సో ఇంత బాగా డ్రైన్ సిస్టమ్ ఉండాలి, అయితే మన మొక్కలు బాగుంటాయి. ఒకవేళ డ్రైన్ సిస్టమ్ బాగాలేదనుకోండి, రూట్ అంతా రాట్ అయిపోయి కుళ్ళిపోయి మొక్కలు పాడైపోతాయి అన్నమాట. సో వాటర్ ఎప్పుడు కూడా ఇలాగా వచ్చేసేయాలి, బయటికి నీట్గా వచ్చేసేయాలి. దాంట్లో ఏమి ఉండకూడదు, ఓన్లీ తేమ ఉండాలి అంతే. రెగ్యులర్గా మనం ఏం చేయాలంటే ఫర్టిలైజర్ కూడా ఎవ్రీ సండేకో లేకపోతే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి మనము. పెట్టుకొని మనము అది వేసుకుంటే ఏమవుతుందంటే రెగ్యులర్గా వాటికి గ్రోత్ పెరుగుతూ ఉంటుందన్నమాట. సో చాలామంది ఫ్రెండ్స్ అడుగుతున్నారు, ఆకుముడతలు కానీ లేకపోతే ఇలాగా మీలీ బగ్స్ కానీ ఇలాంటివన్నీ అటాక్ అవుతే చాలా పెస్టిసైడ్స్ వేస్తున్నాము అయినా కూడా పోవట్లేదు అని అంటున్నారు. అయితే నేను చాలాసార్లు వీడియోస్లో చెప్పాను అనమాట, ఇలాంటి మీలీ బగ్స్ కానీ లేకపోతే ఆకుముడత ఇలాంటివి ఉన్నప్పుడు ఏం చేయాలో అని చాలాసార్లు రెమెడీస్ చెప్పాను. ఎప్పుడైనా కూడా ప్లాంట్ ఇన్ఫెస్టెడ్ అయిందనుకోండి, ప్లాంట్ ఎంతవరకు ఇన్ఫెక్ట్ అయ్యిందో అదంతా కట్ చేసేసేయాలి. కట్ చేసి ఈ చిగుళ్ళు వచ్చే ప్లేస్ వదిలేసేయాలి. ఎక్కువగా చిగుళ్ళు కూడా ఇన్ఫెక్ట్ అయ్యాయనుకోండి అవి కట్ చేసేసేయాలి. పెద్ద పెద్ద ఆకులు ఉంటాయి కదా, అవి కూడా కట్ చేసేసేయాలి. ఎందుకంటే ఆకుల వెనకే ఎక్కువగా మీలీ బగ్స్ లేకపోతే బూజు అలాంటివన్నీ చేరుకుంటాయి అన్నమాట. సో అలాంటివన్నీ ఆకులన్నీ కట్ చేసేసేయాలి. ఎక్కువగా ఆకులు లేకపోతే కూడా బాగా హెల్తీగా గ్రో అవుతుంది ప్లాంట్. బాగా సన్ రైజ్ పడితే కూడా బాగా హెల్తీగా గ్రో అవుతుంది అనమాట. సో కొంచెం కొంచెం ఆకులు చిగుళ్ళు వచ్చే దగ్గర మాత్రం కొంచెం ఉంచుకోవాలి, ఒకటో రెండో ఉంచుకోవాలి. చిగురు వదిలేసి వాటిని ట్రీట్ చేస్తూ ఉండాలి. ఎక్కువగా ప్లాంట్ ఎఫెక్ట్ అయిందని అంటే ఇంకా మొత్తం తీసేయడమే బెటరు, వేరే ప్లాంట్స్కి ఇన్ఫెక్ట్ అవ్వకుండా. కట్ చేసేస్తేనే మిగతావి ఫ్రెష్గా వస్తాయి. కట్ చేయకపోతే ఇంకా అవి కొంచెం ప్రాబ్లమే అవుతుంది. ఎక్కువ ముదరకపోతే మాత్రమే మనం పెస్టిసైడ్ వేసుకోవాలి, అది పనిచేస్తుంది. నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోవాలి. నీమ్ ఆయిల్ స్ప్రే ఎలా చేసుకోవాలో కూడా మీకు చెప్పాను కదా. వన్ లీటర్ వాటర్లో ఫైవ్ ఎంఎల్ నీమ్ ఆయిల్ వేసి బాగా కలిపేసి స్ప్రే చేసేసేయాలి. అది బాగా పనిచేస్తుంది. ఎవ్రీ వీక్ అలా స్ప్రే చేస్తూ ఉండాలి. ఆకులంతా కూడా స్ప్రే చేయాలి. అలాగే సాయిల్లో కూడా కొంచెం వేయాలి సొల్యూషను, అప్పుడు ఎక్కువ ఇన్ఫెక్ట్ అవ్వదన్నమాట.